Hi friends, welcome to my channel. So ఈరోజైతే మేము మా ఇంట్లో మా మరిది మ్యారేజ్ ఆఫ్టర్ సత్యనారాయణ పూజ చేసుకుంటున్నామండి. సో ఈరోజైతే మామూలుగా రథాన్ని రెడీ చేద్దామని రెడీ చేస్తున్నాము. మా అక్కయ్య, నేను, పక్కన ఆవిడ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తూ ఉన్నారు, ఇలా చేయండి అలా చేయండి అని. సో మేమైతే రథానికి మామూలుగా అరటాకులు కట్టి బంతిపూల మాలలు వేస్తామండి. కొంతమంది కొందరు సైడ్ చూసాను కొన్ని వీడియోస్లో, వాళ్ళు అరిటాకులు కాకుండా మామూలుగా పసుపు ఏదో సంథింగ్ ఆకులు కట్టి వేశారండి, ఇలా డెకరేషన్ చేశారు. సో ఎనీవే ఏదైనప్పటికీ మా సైడ్ అయితే ఇలా చేస్తాము. ఇలా ముందుకు ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది అంటూ ట్రై చేస్తున్నామండి. ఫస్ట్ అయితే అరటాకులు కట్టేశాము. బంతిపూలు అందరం కలిసి కట్టేసిన తర్వాత ఒక్కొక్కటి ఏది ఎక్కడ సెట్ అవుతుందని పెడతా ఉన్నాము. నెక్స్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క సజెషన్ ఇస్తూ ఉన్నారు, ఎక్కడ కట్టండి అక్కడ కట్టండి అని. సో దానికి ఎంత సరిపోద్దో అంతే కడుతున్నాము. ఫస్ట్ అయితే మేము రథాన్ని కడిగేసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత గంధం అండ్ పసుపు, గంధం అండ్ బొట్టుతోని బొట్లు పెట్టేసాము. స్టార్టింగ్ పెట్టేసిన తర్వాత అరటాకులు కట్టామండి. సో మొత్తానికైతే రథాన్ని రెడీ చేస్తున్నాము ఈ విధంగా. చుట్టూ 4 సైడ్స్ కూడా బొట్లు పెట్టేశామండి. మొత్తం ఫైనల్ లుక్ ఇదే ఉందండి. ఫస్ట్ ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ రథాన్ని పెట్టాము. కింద అయితే ఆవు పేడతోని అలికి మరీ బియ్యం పిండితో ముగ్గు వేసాము. సో పసుపు కుంకుమతో అలా డెకరేట్ కూడా చేసాము ముగ్గులు. దానిపైన రథాన్ని పెట్టామండి. మామూలుగా ఆవు పేడ దొరకలేదు, మా అక్కయ్య తీసుకొచ్చారు, మా అక్కయ్య అమ్మ వాళ్ళు. అక్కడైతే బాగుండు, అది కంపల్సరీ ఉంటే బాగుంటుందని. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. కొబ్బరికాయలు మేము వచ్చాము అండ్ పూజారి వచ్చాడు. సో పూజ స్టార్ట్ అయింది, మంగళహారతి కూడా ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ అభిషేకం చేస్తున్నామండి. మామూలుగా ఒక చిన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఫస్ట్ అయితే వినాయకుని పూజ చేస్తారు, తర్వాత నెక్స్ట్ ఈ సత్యనారాయణ పూజ స్టార్ట్ చేస్తారండి. కలశం పూజ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఈ బనానా ఉంటుంది, బనానా ఈ యొక్క పేస్ట్ని కూడా ఈ విధంగా అభిషేకంలో యూజ్ చేస్తారండి. మామూలుగా పంచామృతాలు అంటారు కదా, బనానా తొక్క కూడా యూజ్ చేస్తారు. నేనైతే చూడలేదు, బట్ ఇది కూడా యూజ్ చేస్తాను అప్పుడే తెలిసింది. మామూలుగా ఆవు నెయ్యి, తేనె, పాలు, పెరుగు, పంచదార అని తెలుసు, బట్ బనానా కూడా ఈ విధంగా కూడా అభిషేకంలో యూజ్ చేస్తాను ఆ రోజే చూస్తాను. ఎనివే దానికి పంచామృతాలు యూజ్ చేసి అభిషేకం అయితే చేస్తాము. నెక్స్ట్ అభిషేకం చేసిన తర్వాత ఆ విగ్రహానికి గంధంతో మొత్తము రాసేసారు. రాసేసిన తర్వాత దానిలో కొన్ని వాటర్ కలిపి ఆ గంధం బొట్టును అందరికి ఇచ్చారు పెట్టుకోండి అని, ఇంట్లో వాళ్ళకి, అందరికీ అంటే మళ్ళీ అవుట్ సైడ్ వాళ్ళకి కాదు. సో కొబ్బరికాయలు కొట్టిన వాటర్ కూడా అభిషేకం కడిగినటువంటి పాత్రలోనే పంచామృతంలోనే పోసాము వాటర్ కూడా. అది అందరికీ తీర్థంగా కూడా వేయొచ్చు అని చెప్పాడు. సో అక్కడ చూడండి, ఆ విగ్రహం దగ్గర గంధం బొట్టు పెట్టేసి మళ్ళీ వాటర్ కొన్ని పోస్తున్నారు కదండి. అదంతా ఆ తమలపాకుకు రాసేసి మాకు ఇచ్చాడండి పెట్టుకోమండి. అందరం పెట్టుకున్నాము. అది ఆ దేవుడిది. అంటే మామూలుగా అభిషేకం అయిన తర్వాత గంధం బొట్టు చల్లగా ఉంటుందని ఫస్ట్ గంధం బొట్టు రాస్తారట. అది అడిగాను పంతులు గారిని, మామూలుగా గంధం బొట్టు ఎందుకు రాస్తారని. సో ఆ గంధం బొట్టు రాసేసి మాకు ఇచ్చాడు పెట్టుకోమని అందరము. హారతి కూడా కంప్లీట్ అయింది. కొబ్బరికాయలు కూడా ఒక్కొక్క స్టోరీ చదివిన తర్వాత ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టమన్నాడు మా ఫ్యామిలీ వాళ్ళని. మొత్తం 5 స్టోరీస్ చెప్పాడండి. 5 స్టోరీస్ చెప్పిన తర్వాత ఒక్కొక్క స్టోరీకి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టమంటే కొట్టాము. నెక్స్ట్ ఇంకా ఆ దేవుడిని అలంకరించి ఇంకా అక్కడ పెట్టేస్తున్నాడు ఆ విగ్రహాన్ని. మామూలుగా మనము చిన్న విగ్రహాన్ని తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది ఆ అభిషేకానికి. సో తనకైతే అందరం పెట్టేసుకుంటున్నాము. అక్కడ గంధం బొట్టు ఉన్నది కదండి. లోపల ఫోటో చూసారా, కనపడుతుందా ఫోటో కూడా. ఫోటో ముందు కూడా అలా కుడుకలు, బనానా, ఫ్రూట్స్, పోకలు, ఖర్జూరాలు ఇవన్నీ పెట్టడం ఉంటుందండి. మామూలుగా స్వామివారికి బియ్యం పోసిన తర్వాత బియ్యం పైన కలశాన్ని కూడా పెట్టాము. ముందు కూడా ఈ కొబ్బరికాయ బూరు తీయకుండా ఉన్నదాన్ని కూడా పెట్టాము. చూసారా బొట్టు ఎలా పెడుతున్నాడో పంతులు గారు ఆ దేవుడికి. మొత్తం అభిషేకం పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత పెడుతున్నాడు. దేవుడిని అలంకరిస్తున్నాడు ఈ పూజారి. అండ్ నెక్స్ట్ తులసాకులతో కూడా అక్కడ అలంకరిస్తున్నారండి. మామూలుగా దేవుడికి అందరు కనబడేటట్టు ఆ కొబ్బరి చిప్పలు. సో ఇలానైతే మామూలుగా అలంకరించాడండి స్వామి, అక్కడ పెడుతున్నాడు. మామూలుగా ఇందులో బనానా పెడతారు ఎక్కువ. బనానా మెయిన్ ఇంపార్టెంట్ ఇస్తారండి పూజకి. మెయిన్ వేరే ఫ్రూట్స్ లేకున్నా ఓకే, కానీ బనానా మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఉంటుందండి ఎక్కడైనా ఏ దేవుని గుడిలో అయినా పూజకి. బనానా, యాపిల్స్, అండ్ నెక్స్ట్ 2 కొబ్బరి అందులో బియ్యం పోసేసి అందులోనే ఈ దేవుడు అభిషేకం దేవుడిని చేసి దాన్ని పెట్టారండి. నెక్స్ట్ కలశం కూడా, కలశం అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి, కలశం కూడా పెడతారు. ఫ్రూట్స్, పోక, ఖర్జూరం ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్ అండి ఈ పూజకి. నెక్స్ట్ కొబ్బరికాయలు ఆల్సో. సో అందరైతే ఫైనల్గా వచ్చేసారు.
పరిచయం లేదు, పరిచయం ఉంటే
సో చూసారు కదండి, మామూలుగా ఏదో సందడి. సో అందరి పసుపు కుంకుమ వేస్తూ ప్రసాదం తీసుకున్నారు పూజ దగ్గర. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.